నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని లచ్చాన్పల్లి రోడ్డుకు వెళ్ళే మార్గంలో గల జగనన్న కాలనీ ప్రవేశ మార్గంలో మరి సుందరయ్య నగర్ కాలనీకి చెందిన పలువురు ప్రజానీకం ఇక్కడ నూతనంగా పెద్దమ్మ గుడిని నిర్మించుకున్నారు. ఈ సందర్భంగా మంగళవారం ఉదయం నుంచి ప్రత్యేక పూజల్లో పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం మరి భక్తాదులకు భోజన సౌకర్యాన్ని కల్పించారు. నిర్వాహకులు మరి సుందరయ్య కాలనీకి చెందిన గోరంట్ల నాగేంద్ర, మిర్జీ చంద్రశేఖర్, బిందె వెంకటరాముడు, మిర్జీ రవి, ఊటకంటి చాగాలి సుధాకర్, ఊటకంటి బాలకృష్ణ, మల్లికార్జున, నగరూరు లక్ష్మీనారాయణ, శ్రీదేవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరితో పాటు పలువురు కూడా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గుళ్ళో రంగమ్మ ఉంది. ఇద్దరు ఒకసారి నిలబడండి అట్లే.
తీసుకోండి మన ఫోటో.